అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి రకాలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు మనం డేట్ చూసుకుంటే డిసెంబరు ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేసరికి ఒక్కోసారి శాంపిల్స్ తక్కువ పెడతారు, సరుకులు తక్కువ వస్తాయి, మార్కెట్ను బట్టి మూమెంట్ ఉంటుంది. సరే, ఈరోజు సరుకులు చూసుకుంటే బయట ఇతర ప్రాంతాల నుండి చాలా తక్కువలో తక్కువ ఐదు వేలు మిర్చి బస్తాలు వచ్చినాయి. ఐదు వేలే వచ్చినాయి ఈరోజు. శాంపిల్స్ పెద్దగా పెట్టలేదండి, కొద్ది గొప్ప మాత్రమే పెట్టారు. స్టాకులు ఉండే ఏదైనా లక్షలోపు ఉంటాయి మొత్తం టోటల్గా. సరే, ఈరోజు ఎంత సరుకులు ఉన్నా శుక్రవారం అనేది మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా మనం అంటే కొత్త మిర్చి పెద్దగా రాలేదండి. కొంతమంది ఒక్కరోజు ఆటే కదా సోమవారం తీసుకెళ్దామని కూడా ఆడటం జరిగిందట ప్రకాశం కర్నూలు వైపు. ఇంకా మార్కెట్ ధరలు చూసే ముందు ప్రత్యేకించి రైతు సోదరులు చెప్పేది ఏం లేదు. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కొత్త పెద్దగా అడావుడు లేదు కాబట్టి ఏసీ ధరలు చూద్దాం. ముందు కర్నూలు డీడీ. కర్నూలు డీడీ చూస్తే ఎక్కడన్నా కొద్ది గొప్ప ఆగినా కానీ కొత్త ఏసీ ఒకే విధంగా ఉండే కాబట్టి మార్కెట్ ధర అయితే పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు అండి. డీలక్స్ పదహారు వేలు కాడి నుంచి మొదలై సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు, ఎక్కువగా పదహారు వేలు మార్కెట్ అనుకోవాలి. జనరల్గా మార్కెట్లో జరుగుతున్నది. హెవీ డీలక్స్లు అయితే రెండు మూడు రూపాయలు పెంచి ఉంటుందని చెప్పడం కూడా జరుగుతుంది. ఇంకా three four one three four one విషయానికి వస్తే అటు నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ ఒకే మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. దేశవాళీ దేశవాళీ పదమూడు వేలు కానించి మొదలై పదిహేడు వేలు ఎక్కువగా జరిగితే డబల పట్టి ఉండి దేశవాళీ బాగుంటే పదిహేడు వేల ఐదు వందలు. భద్రాచలానికి భద్రాచలం సింగల్ పట్టి ఉంటుంది, కలర్ ముదురు కలర్ ఉండే సింగల్ పట్టి ఉంటుంది కాబట్టి పదిహేను వేల ఐదు వందల కాడి నుండి పదహారు వేలు టాపు. ఎక్కువగా పదిహేను వేల ఐదు వందల కాంచి అనుకోవాలి రైతు సోదరులు గమనించండి. పదహారు వేలు చెప్పామంటే పదహారు వేలు తగ్గట్టు క్వాలిటీ ఉండాలి. జనరల్గా జరుగుతున్న మార్కెట్ పదిహేను వేల ఐదు వందల కాడి నుంచి మొదలై పదిహేను వేల ఆరు వందలు ఏడు వందలు పదహారు వేలు టాపు టాప్ క్వాలిటీ ఉంటే. దేశవాళీ అయితే పదిహేడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ, అటు నెంబర్ ఫైవ్ కానీ ఇది కానీ. తర్వాత మనకి తేజ మార్కెట్, తేజ మార్కెట్ ఇంతే ఉంది, స్టడీగానే ఉంది కొంచెం. కాకపోతే ఈరోజు శుక్రవారం అనేసరికి కొద్దిగా పాత స్టాకులే కాబట్టి కొద్దిగా కొత్తవి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. నేను చూసిన మార్కెట్ డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు కాడి నుంచి పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు జరుగుతుందండి. పద్నాలుగు వేల ఐదు వందలు ఒకటి రెండు చోట్ల వేసిన ఒకళ్ళిద్దరు వేస్తున్నారు హెవీ క్వాలిటీ ఉంటేనే. జనరల్గా జరుగుతున్న మార్కెట్ మనం చెప్పుకోవాలి కాబట్టి పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల మూడు వందలు డీలక్స్ పద్నాలుగు వేల కాంచి మొదలై. తర్వాత three thirty four super ten మార్కెట్లో డిమాండ్ ఉన్న క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలా. మార్కెట్ అయితే కొంచెం బాగుంది. కాకపోతే నిన్న కూడా చాలామంది రైతులు కామెంట్లు చేశారు, ఏమండి పద్దెనిమిది వేలు మీరు పదిహేడు వేల వందలు జరుగుతుందన్నారు. పద్దెనిమిది అంటే సుపీరియర్ మద్రాస్ క్వాలిటీ, మద్రాసు వేల డబల్ పట్టి ఉండాలి. ఇప్పుడు కూడా జరిగింది ఉంటే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా జరిగిద్ది మార్కెట్లో. కానీ ఆ క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ మార్కెట్లో ఉండలేదు కాబట్టే క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు నిర్ణయించబడుతుందండి గుంటూరు మార్కెట్ యార్డు. ఇవి కూడా పదమూడు వేలు కాడి నుంచి ఎక్కువగా పదిహేడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేలు పడ్డా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆ పైన రెండు మూడు వందలు పడ్డా కూడా. తర్వాత మనకి బ్యాడిగి రకాలు గమనించినట్టయితే టూ జీరో ఫోర్ త్రీ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. నేను చూసినవి కూడా మీడియం మీడియం బేస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు జరుగుతుంది. హెవీ క్వాలిటీలు పెడతారు, ఎందుకంటే మార్కెట్ అంతంత మాత్రమే ఉంది కాబట్టి టూ జీరో ఫోర్ త్రీకి పెద్దగా ఉంట్లా సేల్స్ ఉన్నట్ల మీడియం మీడియం బేస్ట్లు సేల్స్ అవుతున్నాయి. కొన్ని రకాలు కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో రైతులకి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను, వీడియోలు చూడండి, మీకోసం వీడియోలు పెడతామే. తర్వాత సింజెంటా బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మీద కూడా సింజెంటా బ్యాడ్కి సేల్స్ ఉంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి మార్కెట్ విధానం ఒకే విధంగా ఉంది. పన్నెండు వేలు కానించి పదమూడు వేలు కానించి మీడియం రకాలు మొదలై డీలక్స్ విషయానికి వస్తే పదహారు వేలు కానించి మొదలై పదహారు వేల ఐదు వందలు టాప్ అండి. రెండు రకాలు కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కానీ సింజెంటా బ్యాడ్కి కానీ. తర్వాత బంగారం బుల్లెటు, బంగారం బుల్లెటు రైతు సోదరులు గమనించాలండి. కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. బంగారం ఒకటి, బుల్లెట్ ఒకటి, టూ సెవెంటీ త్రీ, కుబేరా, ఈ నాలుగు రకాలు కూడా మార్కెట్లో ఒకే విధంగా ఉన్నాయి. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, టూ సెవెంటీ త్రీ, కుబేరా, బంగారం, బుల్లెట్ నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలు కూడా ఇటు పదమూడు వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదహారు వేలండి. ఏదైనా బంగారం బాగుండి డీలక్స్, హెవీ డీలక్స్ అంటే ప్రతిసారి కూడా హెవీ డీలక్స్లు, సూపర్ డీలక్స్లు క్వాలిటీ ఉన్న మిర్చి ఒకళ్ళిద్దరు ఒకళ్ళు రెండు రూపాయలు మూడు రూపాయలు పిచ్చి రేట్లు జరుగుతాయి. ఒకటి అర లాటికి మాత్రమే, అన్ని లాట్లు జరగవు. జనరల్ మార్కెట్ మనం చెప్పుకోదగ్గ మార్కెట్ పదహారు వేలు.
తర్వాత రకం ఆర్మూరు. ఆర్మూరు కూడా స్టడీ మార్కెటే. స్టడీ మార్కెట్లో ధర చూసుకుంటే పదకొండు వేలు కానించి సైజు తక్కువ, రంగు తక్కువ. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు డీలక్స్. హెవీ డీలక్స్ సూపర్గా ఉండి పట్టి డబల్ పట్టి టైపులో బాగుంటే కనుక, అంటే బాగా సైజు ఉండి ఉంటే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు. జనరల్గా మార్కెట్ పదమూడు వేలు కానించి రెండు రూపాయలు మూడు రూపాయలు, అంటే పదమూడు వేల రెండు వందలు మూడు వందలు. క్లాసిక్ కూడా టాప్ క్వాలిటీ పద్నాలుగు వేలేనండి. పది పద్నాలుగు వేల ఐదు వందలు కూడా లేదు, పద్నాలుగు వేలే కనపడింది నాకు టాప్ క్వాలిటీ. పన్నెండు వేలు కానించి పన్నెండు నుంచి పదమూడు, పదమూడు నుంచి పద్నాలుగు, పన్నెండు వేలు పదకొండు వేల ఐదు వందలు మీడియం క్వాలిటీలు. మీడియం బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు పదమూడు ఐదు, డీలక్స్ పద్నాలుగు వేలు క్లాసిక్. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. కొత్త తేజ కొద్ది గొప్ప రావడం జరిగింది. తేజ చూస్తే అవి కూడా క్వాలిటీ పరంగా అంత క్వాలిటీ ఏం కాదండి, బెస్ట్ వచ్చింది పదమూడు పదమూడు వేల ఐదు వందలు. తర్వాత డీడీలు కూడా ఒకటి రెండు చోట్ల తగిలిన పదహారు పదహారు వేల ఐదు వందలు అంటే ఎక్కడ వచ్చిన మచ్చ కొద్దిగా పండు సరిగా వాతావరణానికి అండే వస్తున్నాయి. కొంత కొద్ది గొప్ప వచ్చినాయి అంతే, అంత మాత్రమే, ఎక్కువ రాలేదు. ఇంకా ఆరుమూరు కూడా పదమూడు ఆ రేంజ్లో ఉండే కొత్త ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి అయితే ఇరవై ఐదు వేలు కానించి ముప్పై వేలు అండి. ఇరవై క్వాలిటీని బట్టి కొంతమంది అడుగుతున్నారు ముప్పై ఒక్క వెయ్యి అంటున్నారు. క్వాలిటీ ఉండాలి, ఒరిజినల్ తేజ కత్తి ఉండాలి, మామూలుగా గోల్డ్ కాదు, మా మా ఆర్మూర్ కాదు, తేజ కత్తి ఉండి బాగా బంగారం టైపు ఉంటే మెరుస్తుంటే కనుక ఆ ముప్పై వేలు పైన ఏది జరిగేది. ఎక్కువగా ఇరవై ఐదు వేలు కాంచి ముప్పై ఒకటి అరసోట్లే జరుగుతున్నాయి. చూస్తే బేరంగాల వీడియో పెడదామంటే కంపల్సరీగా వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తేజాతాలు చూసుకుంటే ఏడు వేలు కానించి ఎనిమిది వేలు తొమ్మిది వేలు, బాగా కలగలుపులు అయితే తొమ్మిది వేల ఐదు వందలు అండి. మిగతా సీడు తాలు ఎనిమిది వేలు హైయెస్ట్, బాగా రంగులు సీడు తాలు మంచి రంగు తాలు అయితే ఈ ఆరు వేలు కానించి, మిగతా త్రీ థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కానించి ఏడు వేలు, ఆరుమూరు తాలు బ్యాడిగి తాలు ఏడు వేలు ఆ రేంజ్లో నడుస్తున్నాయి. ఈరోజు శుక్రవారం మార్కెట్ ధరలు డిసెంబర్ ఐదో తారీఖు ఈ విధంగా జరిగినాయి. కొన్ని రకాల వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.